అభిషేక్ వైల్డ్ ఫైర్. మూడో టీ-20లో కివీస్పై భారత్ ఘన విజయం. 3-0తో సిరీస్ కైవసం. అభిషేక్ శర్మ 20 బంతుల్లో 7 ఫోర్లు, 5 సిక్స్లతో 68 not out. Suryakumar 26 బంతుల్లో 6 ఫోర్లు, 3 సిక్సర్లతో 57 not out. టీ-20లో 25 అంతకంటే తక్కువ బంతుల్లో ఎక్కువ 9 50 స్కోర్లు సాధించిన బ్యాటర్గా అభిషేక్. ఈ ఫార్మాట్లో 3-1 ఓవర్లలోనే 50 పరుగులు చేయడం భారత్కి ఇదే తొలిసారి. భారత్ తరఫున పొట్టి ఫార్మాట్లో వేగంగా 14 బంతుల్లో హాఫ్ సెంచరీ చేసిన రెండో బ్యాటర్గా అభిషేక్ యువరాజ్ 12 ముందున్నాడు. టీ-20లో పవర్ ప్లేలో తమ రెండో అత్యధిక స్కోరు 94/2 సాధించిన భారత్ గతేడాది ఇంగ్లండ్పై 95/1 స్కోరుతో టాప్లో ఉంది. టీ-20లో తొలి బంతికే అవుటైన నాలుగో భారత బ్యాటర్గా శాంసన్. గతంలో రాహుల్, పృథ్వీ షా, రోహిత్ ఉన్నారు. ముంబై బెంగళూరు డబ్ల్యూపీఎల్ నేడు రాత్రి 7:30 గంటలకు. చాంపియన్ ఆంధ్రాకు షాక్. రషీద్ శతకం, 8 వికెట్ల తేడాతో విదర్భ ఓటమి. అనంతపురం. విజయ్ అమృతరాజ్కు పద్మభూషణ్. రోహిత్, హర్మన్, సవితలకు పద్మశ్రీ. ఇదిగో మా జట్టు అయినా ఆడతామో లేదో బీరాలు పోతున్న పాక్ సెలెక్టర్లు. పాకిస్థాన్ జట్టు. దిగ్గజ టెన్నిస్ ఆటగాడు విజయ్ అమృతరాజ్కు ప్రతిష్ఠాత్మక పద్మభూషణ్ అవార్డు దక్కింది. అలాగే క్రికెటర్లు రోహిత్ శర్మ, హర్మన్ ప్రీత్ కౌర్లకు పద్మశ్రీ పురస్కారం లభించింది. గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని కేంద్రం ఆదివారం అవార్డులను ప్రకటించింది. దేశ అవార్డుల్లో మూడో అత్యుత్తమమైన పద్మభూషణ్తో ఈసారి క్రీడారంగం నుంచి విజయ్ అమృతరాజ్ను వరించింది. అమృతరాజ్ 1983లో పద్మశ్రీ, అంతకు ముందు 1974 అర్జున పురస్కారాలు ప్రదానం చేశారు. ఇక రోహిత్ శర్మ తన సారథ్యంలో 2024లో టీ-20 వరల్డ్ కప్ను భారత్కు అందించాడు. అలాగే గత ఏడాది హిట్మ్యాన్ కెప్టెన్సీలో టీమిండియా 50 ఓవర్ల చాంపియన్స్ ట్రోఫీ విజేతగా నిలిచింది. టెస్ట్, టీ-20లకు గుడ్బై చెప్పిన రోహిత్ ప్రస్తుతం వన్డేల్లో మాత్రమే కొనసాగుతున్నాడు. అలాగే గత సంవత్సరం హర్మన్ ప్రీత్ కౌర్ సారథ్యంలో మహిళా జట్టు వన్డే వరల్డ్ చాంపియన్గా ఆవిర్భవించింది. సారా ఒలింపిక్స్ హైజంప్లో పసిడి పతకం సాధించిన ప్రవీణ్ కుమార్, భారత మహిళా హాకీ జట్టు గోల్ కీపర్ నమితా.